హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గురించి ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఈ క్షేత్రము రాయలసీమలోని అనంతపూర్ జిల్లాలోని కదిరి మండలంలో ఉన్నది. ఈ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. దేశంలో ఉన్న ఆలయాలలో కొన్ని నిర్మించినవైతే మరికొన్ని స్వయంభూగా వెలిశాయని పురాణాల్లో తెలిపారు. ఈ స్వయంభూ విగ్రహాల రహస్యాలను వేలాది ఏళ్లుగా తెలుసుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించారు. వారి ప్రయత్నాలన్నీ నిష్ఫలమయ్యాయి. వీటి వెనుక దైవం ఉన్నాడని భావించిన భక్తులు పూజిస్తూ తమ కోరికలను తీర్చమని వేడుకుంటారు. అలాంటి ఆలయాల్లో ఖాద్రి నరసింహస్వామి క్షేత్రం ఒకటి. చారిత్రక పురాణ ప్రాముఖ్యత కలిగిన ఈ క్షేత్రంలో మూల విరాట్టుకు అభిషేకం చేసిన తరువాత విగ్రహం నాభి నుండి వచ్చే స్వేదాన్నే భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటిగా చెప్పుకునే నరసింహావతారం ఉగ్రస్వరూపం. తలభాగం సింహం, మనిషి మొండెం కలిగిన రూపంలోన నరసింహుడు దర్శనమిస్తాడు. హిరణ్యకశిపుని సంహారం కోసమే సగం మానవ జంతు రూపంలో భూమిపై శ్రీహరి అవతరించారు. ఏటా కదిరి శ్రీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు పాల్గొన మాసంలో 15 దినములు అత్యంత వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా 12వ రోజున నేడు బ్రహ్మాండమైన రథోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారు రథంపై దర్శనమిస్తారు. ఈరోజు లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి తరలివస్తారు. ఈ రథం సుమారు 540 టన్నుల బరువు, 37.5 అడుగుల ఎత్తు ఉంటుంది. రథంలోని పీఠం వెడల్పు 16 అడుగులు ఉంటుంది. 130 ఏళ్ల క్రితం తయారు చేసిన ఈ బ్రహ్మరథం చక్రాలు రథంపై సుమారు 256 శిల్ప కళాకృతులు అందంగా తీర్చిదిద్దారు. తమిళనాడులోని ఆండాళ్ అమ్మవారు శ్రీ విల్లిపుత్తూరు రథం, తంజావూరు జిల్లాలోని తిరువార్ రథం తరువాత మూడవ అతిపెద్దదైన ఈ కదిరి నృసింహుని రథం. ఈ క్షేత్రము నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. సంస్కృతములో ఖ అనగా విష్ణుపాదము, అద్రి అనగా పర్వతము. ఇక్కడ స్వామివారు ఖాద్రి నరసింహస్వామిగా స్వయంభువుగా కొలవబడుతున్నారు. వాడుక భాషలో ఈ ఖాద్రి కదిరిగా మారింది. ఇక్కడ ప్రహ్లాద వరద సమేతముగా నరసింహస్వామి కొలువై ఉన్నారు. దేవాలయ గర్భగుడిని బుక్కరాయలు నిర్మించారట.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఆ లక్ష్మీ నరసింహుని అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ.